పార్టీ మారుతున్న వారిపై బీఆర్ఎస్ నేత Errolla Srinivas సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారేవాళ్లు తెలంగాణ ద్రోహులు అంటూ Errolla Srinivas మండిపడ్డారు. ఇలాంటి వాళ్ళు సమాజానికి అసాంఘిక శక్తులంటూ ఎర్రోళ్ల నిప్పులు చెరిగారు. పైగా రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారని ఆయన విమర్శించారు. పవర్ బ్రోకర్లుగా మారి పార్టీలు మారుతున్నారని, వీళ్లకు ప్రజలే బుద్ధి చెబుతారని Errolla Srinivas హెచ్చరించారు.
ఇది రాజకీయ ద్రోహులు, తెలంగాణ ద్రోహులు, వీళ్ళు ఈ ఈ సమాజానికి అసాంఘిక శక్తులు. ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉన్న ప్రమాదమే. ఇలాంటి వాళ్ళతోని చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇలా రాజకీయాలకు ఒక కొత్తదనం తీసుకురావాలి. కానీ రాజకీయాలలో ఇలాంటి వ్యవస్థను తీసుకురావడం అంటే రాజకీయాలు భ్రష్టు పడుతున్నాయి. రాజకీయాలలో పూర్తిగా ప్రజలకు అసలు నమ్మకం సలగిల్తా ఉన్నారు. ఇలాంటి నాయకులకు ఓట్లేసి గెలిపించినవా అనేటువంటి భా భావన వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రజలు. ఈ ఈ విధంగా ఎవరైతే పార్టీ మారాలనేటువంటి నాయకులు ఎవరైనా ఉంటే మీ ఎమ్మెల్యే రా పదవికి రాజీనామా చేసి వెళ్ళాలని మేము హితవు చేస్తూ ఉన్నాం. నిజంగానే ఇలా కడియం శ్రీహరి గారు గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి అనుకుంటున్నారు కదా, ఇలా టికెట్ తీసుకుని నీ సొంత ఇమేజ్ మీద గెలిపి చూద్దాం. మీ సొంత ఇమేజ్ మీద గెలిపించే శక్తి ఉందా? ఇప్పుడు వయసు పెరిగిన ప్రతివాడు మేధావిని అనుకుంటే కుదరదు. వయసు పెరిగిన ప్రతివాడు మేధావిని అనుకుంటే కుదరదు. దానికి కొన్ని విలువలు ఉంటాయి. దాంట్లో దాంట్లో కొంత ఎక్స్పర్ట్ ఉంటుంది. మీకు మీరు రాజకీయంగా విలువలు ఉన్నాయని అనుకుంటే అది పొరపాటు. మీరు అంత స్వార్థపరులు, పవర్ బ్రోకర్స్.